నమస్తే అండి. నా బట్టల వ్యాపారం గురించి మొన్న నేను మీకు ఒక చిన్న వీడియోలో చెప్పాను. అంటే మొత్తం బట్టలన్నీ కూడా తీసేస్తున్నాను, ఇంక బిజినెస్ చేయనేమో అని. అయితే సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బట్టలు రప్పించడం మానేశాను. అసలు ఏదో కోల్పోయినట్టు అసలు ఏమీ బాగుండట్లేదండి. ఇంట్లో కూర్చుంటున్నాను కానీ తోచట్లేదు. మనసంతా భారంగా బాధగా అనిపిస్తుంది అనమాట. ఎన్నోసార్లు ముందడుగు వేయటం, మళ్ళీ వెనకడుగు వేయటం, మళ్ళీ మానేద్దాం అనుకోవటం, మళ్ళీ మొదలు పెట్టడం, ఇలాగే జరుగుతుందండి. నిజంగా మనలో మనకి మనోధైర్యం లేకపోతే అదే పెద్ద అపజయంగా మారిపోతుంది. ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న చీరలు రప్పించానండి. నిన్ననే వచ్చినాయి ఇవన్నీ కూడాను. అంటే నేను కూడా ఆన్లైన్లో పెడదాం అనుకుంటున్నాను. అలా సంవత్సరం నుండి ట్రై చేస్తున్నాను, మానేస్తున్నాను, పెట్టలేకపోతున్నాను. మీకు అందరికంటే నాకు ఎక్కువగా మీ అందరి సహకారం కావాలి. అందువల్ల నేనేమి హోల్సేల్ టు హోల్సేల్, హోల్సేల్కి తీసుకొచ్చి మళ్ళీ హోల్సేల్కి ఇచ్చేస్తాను. GST ఖర్చులు, కొంచెం లాభం, అంటే ఒక చీరకు ఒక 20 రూపాయలు 30 రూపాయలు మిగిలిన నాకు కస్టమర్స్ కావాలి. ఎందుకంటే నా శ్రేయాభిలాషులు, నా కుటుంబ సభ్యులు కావాలన్నమాట. అందుకని నేను ఇది చాలా తక్కువ రేట్లకి ఈ చీరలు బయట అయితే చూడండి, ఇవి ఆరెంజ్ కాఫీ కలర్ అంచులున్న చీరలు. ఇవి అందరూ కూడా ఇప్పుడు తీసుకుంటున్నారు. నేను మంచి బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చాను. ఇవి మదీనాలో బోల్డ్ అన్ని షాపులు ఉంటాయండి, కానీ కొన్ని షాపుల్లో మాత్రమే జెన్యూన్గా మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. నేను తిరగలేక తీసుకురావట్లేదండి బట్టలన్నీ కూడాను. ఇప్పుడు ఆన్లైన్ లేకుండా ఎవ్వరు కూడా వ్యాపారం చేయలేకపోతున్నారు. అంతా ఆన్లైన్లే. పెద్ద పెద్ద షాపులు కోట్లలో బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా పాపం బిజినెస్ లేక చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా రేపటి నుంచి ఆన్లైన్లో అంటే చిన్న చిన్న వీడియోలు పెడతానండి, షార్ట్ వీడియోలు చూసి మీరు ఆ నెంబర్కి బుక్ చేసుకుంటే మీకు కొరియర్ చేసేస్తాను. అంటే నెమ్మదిగా మొదలు పెడుతున్నాను కాబట్టి కొంచెం మీరు కోఆపరేట్ చేస్తే, మీరందరూ కూడా నాకు సహకరించి నా ఛానల్ని మీరు ఫాలో అయ్యారంటే మాత్రం మంచి మంచి చీరలు చూపిస్తానండి. ఇవన్నీ కూడా మీకోసం తీసుకొచ్చాను. మీరందరూ కూడా నాకు హెల్ప్ చేస్తారని, మీకు మంచి చీరలు నేను అందించగలనని హామీ ఇస్తున్నాను అన్నమాట. అంటే ఆన్లైన్లో మొదలు పెడదాం.
మొదలు పెట్టడం, ఆపేయటం, మొదలు పెట్టడం, ఏదో ఒక ఆటంకం రావటం, ఆపేయటం. అనారోగ్యం కారణం కానీ, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, ఎన్నో ఎన్నో. కానీ ఇది మానేసిన తర్వాత నాకు ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్, బాగా మానసికమైన సంఘర్షణ. మొక్కలు పెంచుతున్నాను కానీ నాకు మనశ్శాంతిగా లేదు. దీనిలో ఏదో వచ్చేస్తుందని కాదండి, నాకు కొంచెం ఒక 5 సంవత్సరాల నుంచి చేస్తున్న నష్టమే తప్ప లాభాలు ఏం లేవు. నేను సరిగ్గా చెయ్యకపోవటమే అందుకు కారణం. ఓకేనండి, thank you.